సుప్రీంకోర్టులో కేటీఆర్ పిటిషన్ ఇవాళ విచారణకు రానుంది. తెలంగాణలో సంచలనంగా మారిన ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో మాజీ మంత్రి కేటీఆర్ సుప్రీంకోర్టును ఆశ్రయించారు. హైకోర్టు ఆయన వేసిన క్వాష్ పిటిషన్ను కొట్టివేయడంతో కేటీఆర్ ఈ నెల 8న సుప్రీంకోర్టులో ఎస్ఎల్పీ దాఖలు చేశారు. కేటీఆర్ దాఖలు చేసిన పిటిషన్పై justice Bela M Trivedi, justice Prasanna Varale ధర్మాసనం నేడు విచారణ జరపనుంది. ఈ కేసు సుప్రీంకోర్టులోని కోర్టు హాల్లో 37వ నెంబరుగా లిస్ట్ చేయబడింది. కేటీఆర్ సుప్రీంకోర్టును ఆశ్రయించే ముందే తెలంగాణ ప్రభుత్వం కూడా ఈ కేసులో ముందుగానే స్పందించింది. ఏసీబీ కేసుపై ప్రభుత్వం కేవియట్ పిటిషన్ దాఖలు చేసి హైకోర్టు తీర్పుపై కేటీఆర్ పిటిషన్ వేస్తే తమ వాదనలు వినాలని కోరింది. కేటీఆర్ పిటిషన్కు సంబంధించిన విచారణ, ప్రభుత్వ వాదనలు నేడు సుప్రీంకోర్టులో కీలకంగా ఉండనున్నాయి. సుప్రీంకోర్టులో కేటీఆర్ పిటిషన్ ఇవాళ విచారణకు రానుంది. తెలంగాణలో సంచలనంగా మారిన ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో మాజీ మంత్రి కేటీఆర్ సుప్రీంకోర్టును ఆశ్రయించారు. హైకోర్టు ఆయన వేసిన క్వాష్ పిటిషన్ను కొట్టివేయడంతో కేటీఆర్ ఈ నెల 8న సుప్రీంకోర్టులో ఎస్ఎల్పీ దాఖలు చేశారు. కేటీఆర్ దాఖలు చేసిన పిటిషన్పై justice Bela M Trivedi, justice Prasanna Varale ధర్మాసనం నేడు విచారణ జరపనుంది. ఈ కేసు సుప్రీంకోర్టులోని కోర్టు హాల్లో 37వ నెంబర్గా లిస్ట్ చేయబడింది. కేటీఆర్ సుప్రీంకోర్టును ఆశ్రయించే ముందే తెలంగాణ ప్రభుత్వం కూడా ఈ కేసులో ముందుగానే స్పందించింది. ఏసీబీ కేసుపై ప్రభుత్వం కేవియట్ పిటిషన్ దాఖలు చేసి హైకోర్టు తీర్పుపై కేటీఆర్ పిటిషన్ వేస్తే తమ వాదనలు వినాలని కోరింది. కేటీఆర్ పిటిషన్కు సంబంధించిన విచారణ, ప్రభుత్వ వాదనలు నేడు సుప్రీంకోర్టులో కీలకంగా ఉండనున్నాయి. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ సవిన్ అందిస్తారు. సవిన్,
ఫార్ములా ఈ కార్ రేసు అంశంలో కేసీఆర్ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ రోజు విచారణకు రాబోతోంది. ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ తరపున సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాదులు సిద్ధార్థ్ దవేతో పాటు మరో సీనియర్ న్యాయవాది ఆర్యామ సుందరం వీళ్ళిద్దరూ కేటీఆర్ తరపున వాదించబోతున్నారు. హైకోర్టులో కేటీఆర్ క్వాష్ పిటిషన్ కొట్టివేసిన రోజునే సుప్రీంకోర్టుకు మాజీ మంత్రి కేటీఆర్ వెళ్లారు. ముఖ్యంగా ఫార్ములా ఈ కార్ రేస్ అంశంలో A1 గా ఏసీబీ నమోదు చేసిన కేసును కొట్టివేయాలంటూ కేటీఆర్ హైకోర్టులో క్వాష్ పిటిషన్ దాఖలు చేయగా సుదీర్ఘంగా విచారించినటువంటి హైకోర్టు చివరకు కేటీఆర్ కు షాక్ ఇస్తూ కేటీఆర్ వేసిన క్వాష్ పిటిషన్ ను కొట్టివేసింది. ముఖ్యంగా ఫార్ములా ఈ కార్ రేస్ అంశంలో విచారణకు అనుమతించింది. అదేవిధంగా అరెస్టు అంశంపై మధ్యంతర ఉత్తర్వులను కూడా కొట్టివేసింది. దీంతో BRS party working president KTR BRS party legal cell ప్రతినిధులతో, సీనియర్ న్యాయవాదులతో చర్చించిన తర్వాత సుప్రీంకోర్టులో క్వాష్ పిటిషన్ దాఖలు చేశారు. దీంతో ఈ రోజు సుప్రీంకోర్టులో కేటీఆర్ వేసినటువంటి క్వాష్ పిటిషన్ విచారణకు రాబోతోంది. ముఖ్యంగా తనపై ఏసీబీ నమోదు చేసిన కేసును కొట్టివేయాలంటూ కేటీఆర్ చెప్తున్నారు. ఎందుకంటే ఫార్ములా ఈ కార్ రేస్ అంశంలో ఎట్లాంటి అవినీతి జరగలేదు, కేవలం ఇక్కడ నుంచి డబ్బులు విదేశీ సంస్థకు బదిలీ అయ్యాయి, అందులో ఎట్లాంటి ట్రాన్సాక్షన్స్ జరగలేదు కాబట్టి ఇది అవినీతి కిందకు రాదు అంటూ కేటీఆర్ వాదిస్తున్నారు. అదే అంశంపై ఈ రోజు సుప్రీంకోర్టులో కేటీఆర్ వేసిన ఆ పిటిషన్ పై ఈ రోజు విచారణకు రాబోతోంది. కేటీఆర్ పిటిషన్ పై సుప్రీంకోర్టు జడ్జిలు justice Bela M Trivedi, justice Prasanna Varale ధర్మాసనం ముందు ఈ రోజు విచారణ జరగబోతోంది. మరోవైపు ప్రభుత్వం కూడా, రాష్ట్ర ప్రభుత్వం కూడా ముందుగానే అలర్ట్ అయి కేటీఆర్ సుప్రీంకోర్టుకు వెళ్లే యోచన ఉందని భావించిన రాష్ట్ర ప్రభుత్వం ముందుగానే కేవియట్ పిటిషన్ దాఖలు చేసింది. రాష్ట్ర ప్రభుత్వం కూడా తన వాదనలను వినిపించబోతోంది. దీంతో ఈ రోజు పిటిషన్ పై సుప్రీంకోర్టు ఏ విధమైన నిర్ణయం తీసుకుంటుంది, ఈ రోజే తీర్పు ఇస్తుందా లేకపోతే తీర్పును పొడిగిస్తుందా అనేది ఇక్కడ ప్రధాన అంశంగా మారిందని చెప్పుకోవచ్చు. కేసు 37వ లిస్టు అయింది, 37వ నంబర్ గా లిస్ట్ అయింది. దీంతో సుప్రీంకోర్టులో ఈ రోజు విచారణ జరగనుండటంతో కేటీఆర్ కు అనుకూలంగా తీర్పు వస్తుందా వ్యతిరేకంగా వస్తుందా అనే చర్చ మాత్రం రాజకీయ వర్గాల్లో పెద్ద ఎత్తున జరుగుతోంది. ఇప్పటికే ఈ నెల 9వ తేదీన BRS party working president KTR ACB విచారణకు హాజరయ్యారు. ఉదయం 10:30 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఏసీబీ విచారణకు కేటీఆర్ హాజరయ్యారు. సుదీర్ఘంగా 7 గంటల పాటు కేటీఆర్ విచారణ జరిగింది. ఈ నెల 16వ తేదీన ఈడీ విచారణ కూడా ఫార్ములా ఈ కార్ రేస్ అంశంలో కేటీఆర్ వెళ్లబోతున్నారు. ఈ నేపథ్యంలోనే సుప్రీంకోర్టులో ఈ రోజు కేటీఆర్ వేసిన క్వాష్ పిటిషన్ విచారణ జరగబోతోంది.
Right Savin, thank you.